ఆమరణ నిరాదీక్షకు ముందుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మన నాయకుడు, మహానాయకుడు కేసీఆర్ గారు ఇవాళ మీ అందరిని ఉద్దేశించి మాట్లాడడానికి, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఏం జరుగుతుందో, ఈ 4 నెలల్లో ఏం జరిగిందో, మాట ఇచ్చి మోసం చేసి ఎట్లా చేసిండ్రో అన్ని విషయాలు మీకు వివరిస్తారు. ఇప్పుడు పెద్దలు కేసీఆర్ గారికి స్వాగతం పలకాల్సిందిగా ఇంత పెద్ద ఎత్తున హాజరైన మా అక్కా చెల్లెళ్లకు, మా అన్నదమ్ముళ్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ పెద్దలు కేసీఆర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మన కోసం ఆనాడు కూడా ప్రాణాన్ని లెక్క చేయకుండా, ఈనాడు కూడా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా 4 నెలల్లోనే నాశనం అయిపోతున్న తెలంగాణను మళ్ళీ కాపాడుకోవాలని, తప్పకుండా కొట్లాడాల్సిన అవసరం ఉందని, మీ తరఫున కొట్లాడడానికి, మీ గొంతును వినిపించడానికి ఈరోజు భువనగిరికి వచ్చిన మన నాయకుడు కేసీఆర్ గారికి స్వాగతం తెలియజేస్తూ పెద్దలు కేసీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శ్రీ పైళ్ల శేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ